ఈ వీడియోలో సంభావ్యతను గురించి చర్చించుకుందాం. సంభావ్యత గురించి చర్చించుకునే ముందు ఒక ఉదాహరణను చూద్దాం. నేనొక నాణెమును ఎగరవేసినప్పుడు బొమ్మ పడుతుందా లేక బొరుసు పడుతుందా అని అడిగితే మీరు ఏమని జవాబిస్తారు? బొమ్మ కానీ బొరుసు కానీ పడటానికి సమాన అవకాశం ఉన్నది కదా. సరే, ఇదే నాణెమును నేను 100 సార్లు ఎగురవేసినప్పుడు 55 సార్లు బొమ్మ, 45 సార్లు బొరుసు పడిందనుకుందాం. అంటే బొమ్మ పడే సంభవాన్ని క్యాలిక్యులేట్ చేస్తే 100కి 55 సార్లు అనగా 55/100 ఈక్వల్ టు 0.55 వస్తుంది. ఇలా ప్రయోగపూర్వక ఫలితాలను ఆధారం చేసుకొని లెక్కించితే దాన్ని ప్రాయోగిక సంభావ్యత లేదా ఎక్స్పెరిమెంటల్ Probability అని అంటారు. కానీ మళ్ళీ 100 సార్లు ఇదే నాణెమును ఎగరవేస్తే ఇదే సంభావ్యత ఏర్పడుతుందని చెప్పలేము. స్వల్ప భేదం ఏర్పడవచ్చు. ఈ నాణెమును 100 సార్లే కాక 1000 సార్లు లేక 1,00,000 సార్లు ఎగరవేసి సంభావ్యతను కనుగొనినట్లయితే ప్రయోగాలన్నిటి యొక్క పర్యవసానంగా బొమ్మ కానీ బొరుసు కానీ పడే సంభావ్యత సంఖ్యాత్మకంగా సుమారు 0.5 లేక హాఫ్ అని చెప్పవచ్చు. అంటే ప్రయోగం చేయకుండానే అన్ని పర్యవసానములను బట్టి ఒక ఘటన అంటే ఈవెంట్ యొక్క సంభావ్యతను అంచనా వేయవచ్చును. దీనినే సైద్ధాంతిక సంభావ్యత లేదా థియరిటికల్ Probability అని, లేక సాంప్రదాయక సంభావ్యత అంటే క్లాసికల్ Probability అని అంటాము. ఇప్పుడు ఈ సిద్ధాంతమును గురించి చర్చించుకుందాము. యాదృచ్ఛిక ప్రయోగంలో అంటే ర్యాండమ్గా చేసిన ప్రయోగంలో నిష్పాక్షిక నాణెమును అంటే అన్బయాస్డ్ కాయిన్ని ఎగురవేస్తే నాణెము సౌష్టవంగా ఉన్నందున బొమ్మ లేక బొరుసు పడే సంభవములలో ఏది ఎక్కువ లేదా ఏది తక్కువ అంటే బొమ్మ లేక బొరుసు అనుటకు అవకాశం లేదు. రెండు సమానం కదా. కావున నాణెమును నిష్పాక్షికము అని, ఎగురవేయుటను యాదృచ్ఛిక ప్రయోగము అని, అలాగే వచ్చే జవాబు అంటే బొమ్మ బొరుసులను సమసంభవ ఘటనలు లేదా ఈక్వల్లీ లైక్లీ ఈవెంట్స్ అని అంటారు. అంటే ఒక ఘటన లేదా ఈవెంట్ ఈ యొక్క ప్రాయోగిక సంభావ్యత అంటే Probability ఆఫ్ the ఈవెంట్ని పి ఆఫ్ ఈ లెక్కించుటకు సూత్రం కలదు. Probability of event is equal to event ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య డివైడెడ్ బై మొత్తం పర్యవసానాల సంఖ్య. వచ్చే వీడియోలో ఈ సూత్రాన్ని ఉపయోగించి కొన్ని లెక్కలను చేద్దాం.